ఏపీఐఐసీ ఆధ్వర్యంలో నిరుద్యోగులకు ఉపాధి కోర్సుల్లో ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిరుద్యోగులకు వివిధ ఉపాధి కోర్సులు ఉచిత శిక్షణకు ఏర్పాటు చేసిందని ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలిపారు. బుధవారం సాయంత్రం తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. Assistant electricians, plumber general, four wheeler service technicians కోర్సుల్లో 3 బ్యాచ్లకు శిక్షణ ఇస్తారని తెలిపారు. ఒక్కో బ్యాచ్కు 30 మంది వరకు తీసుకుంటారని, శిక్షణ కాలం 2 నెలలుగా తెలిపారు. శిక్షణ తర్వాత ఉపాధిని కూడా సంస్థ చూపుతుందని వివరించారు. సంబంధిత వెబ్సైట్లో దరఖాస్తుకు అవకాశం లేని వారు 9346890335 లేదా 7893789361 నంబర్లను సంప్రదించాలని సూచించారు.
ఏపీఎస్ఎస్డిసి ఆధ్వర్యంలో 3 కోర్సెస్లో మనకి ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. Assistant electricians, assistant electricians, plumbing general, four wheeler service technicians, ఈ 3 కోర్సుల్లో 3 బ్యాచ్లుగా మనకి ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా నిరుద్యోగ యువత ఉన్నట్టయితే దయచేసి అప్లై చేసుకోవచ్చు. naipunyam.ap.gov.in అనేది వెబ్సైటు. అయితే ఇది కొంచెం మెయింటెనెన్స్లో ఉంది లాస్ట్ 2 డేస్ నుంచి. ఇన్ కేస్ అది కనుక మెయింటెనెన్స్లో ఉండి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోలేకపోతే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. 9346890335 ఒక ఫోన్ నెంబర్. ఇంకొక ఫోన్ నెంబర్ వచ్చేసి 7893789361. ఈ 2 ఫోన్ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీరు ఎందులో రిజిస్టర్ అవ్వాలి అని వాళ్ళకి చెప్పినట్టయితే వారు ఇమీడియట్గా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఒక బ్యాచ్కి వచ్చేసి 30 మంది అని చెప్తా ఉన్నారు. తర్వాత 2 మంత్స్ ట్రైనింగ్ తర్వాత ప్లేస్మెంట్ కూడా వాళ్ళే చూపించడం జరుగుతుంది. ఇప్పుడే స్కిల్ డెవలప్మెంట్ కింద ఆల్రెడీ మనకి 2 టైమ్స్ మెగా జాబ్ మేళాస్ కూడా జరగడం జరిగింది. అయితే ఆ జాబ్ మేళాస్లో వచ్చిన కంపెనీస్లో 50% ఆల్మోస్ట్ మనకి అటెండ్ అయిన వాళ్ళకి ప్లేస్మెంట్స్ కూడా చూపించడం జరిగింది. అట్లాగే ఈ 3 కోర్సెస్లో ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళకి 2 మంత్స్ తర్వాత కూడా ఉచితంగా ప్లేస్మెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ కింద చూపించడం జరుగుతుంది. సో ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో యువతి యువకులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈ ఫోన్ నెంబర్స్కి మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు ఫ్రీగా ఎన్రోల్ చేస్తారు. తర్వాత కోర్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు వాళ్ళు తర్వాత కమ్యూనికేట్ చేస్తారు. సో that మీరు అక్కడికి వెళ్ళి కోర్సులో జాయిన్ అయ్యి 2 మంత్స్ కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ప్లేస్మెంట్ కూడా వాళ్ళే చూపిస్తారు. వాళ్ళు చెప్పడం అయితే శ్రీ సిటీ నెల్లూరులో సోలార్ రిలేటెడ్ కంపెనీస్ ఉన్నాయి, తర్వాత డైకిన్ కంపెనీస్, ఇట్లా కంపెనీస్ ఉన్నాయి. తర్వాత అమరావతిలో కూడా కొన్ని కంపెనీస్, స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయి, వాటిలో ప్లేస్మెంట్ ఇస్తాము అని చెప్తున్నారు.